అందరికీ నమస్కారం. గత వారం రోజులుగా మన కర్నూలు జిల్లాలో కూడా ఒక పార్టీలో నుండి ఒక పార్టీకి, ఒక పార్టీలో నుండి ఒక పార్టీకి నాయకులందరూ కూడా జంపులు అవుతూ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే, కర్నూలు జిల్లాలో ఎప్పుడు కూడా నాయకత్వ లోపం లేదు. మనం ఎక్కడో ఇతర జిల్లాల నుండో ఇతర ప్రాంతాల నుండో తీసుకొని డంపు చేసుకొని వచ్చుకొని ఇక్కడ పోటీ చేపించి గెలిపించేటువంటి సాంప్రదాయం ఎప్పుడే కానీ లేదు. మరి ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది పార్టీలు నాకు ఉన్నటువంటి సమాచారం మేరకు నంద్యాల పార్లమెంట్ కానీ లేకపోతే కర్నూలు పార్లమెంటుకు ఎక్కడో కోస్తా జిల్లాల్లో ఉండేటువంటి వ్యక్తిని పట్టుకొని రావాలని, అదేవిధంగా నందికొట్కూరు కూడా కడపకు చెందినటువంటి ఒక ప్రముఖ డాక్టర్ను తీసుకొని వచ్చి నందికొట్కూరు సీటు ఇవ్వాలని, నంద్యాల పార్లమెంటుకు కొత్తగా కోస్తా జిల్లాల నుండి ఒక వ్యక్తిని పేరు వినిపిస్తూ ఉంది. మనం గతంలో కూడా పివి నరసింహారావు అలాంటి వాళ్లకు మన నంద్యాల పార్లమెంట్ వేదిక అయింది. కానీ ఇలా కమీడియన్స్కి వాళ్లకు ఇతర ప్రాంతాల నుండి తీసుకొని వచ్చి వాళ్ళు ఏం ఒరగబెడతారు? ఈ జిల్లాలో, కర్నూలు జిల్లాలో చాలామంది స్థానికంగా ఉండేటువంటి నాయకులు, చాలా బలమైనటువంటి నాయకులు, వాళ్ళందరూ కూడా ఈ తరం నాయకులతో పోటీ పడలేకనో ఈ అవినీతి రాజకీయాలు మనకెందుకులే అని చెప్పేసి చాలామంది సైలెంట్గా ఉండడం వల్ల కొంత లోపం కనపడతా ఉంది. కానీ మన జిల్లాలో ఉండేటువంటి ప్రజానీకానికి ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, ఇతర ప్రాంతాల నుండి వచ్చేటువంటి నాయకులను మీరు ఎంకరేజ్ చేయొద్దండి. మన నాయకులను మాత్రమే మీరు ఎంకరేజ్ చేయండి. ఇలా చేసుకుంటూ పోతే రేపొద్దున మనకి నాయకత్వ లోపం కాదు, మన ప్రాంతానికి మన జిల్లాకు ఉండేటువంటి ఇది కూడా పోగొట్టడానికి ప్రాంతీయ పార్టీలు చాలా చూస్తూ ఉన్నాయి. ఇది చాలా డేంజరస్. కాబట్టి మనం అనుకున్నట్టుగా మన ప్రాంతం, మన గురించి, మన ప్రాంతం గురించి తెలిసినటువంటి వాడైతే మనకు ఎంతో కొంత లాభం చేకూరుతుంది. తర్వాత మన స్థానికంగా ఉండేటువంటి సమస్యలన్నీ కూడా వాడికి తెలిసి ఉంటాయి. అదేవిధంగా కొత్త వాడిని తీసుకొని వస్తే వాడికి ఎప్పుడు మన ప్రాంతం అర్థం కావాలి, మనం వాడితోని ఎప్పుడు ఇది కావాలి, ఇలాంటివన్నీ కూడా తలుసుకుంటేనే చాలా కంపరం ఎక్కిపోతూ ఉంది. ఎందుకు ఇలాంటివి చేస్తూ ఉన్నారు అనేటువంటి అర్థం కానటువంటి పరిస్థితి. రెండో విషయం ఏంటంటే, కర్నూలు ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ గారు 2-3 విషయాలను మీతో పంచుకోవాలనుకున్నాను. బీసీలకు అన్యాయం చేశారని. నువ్వు ఈ 4 ఏళ్ల కాలంలో ఏ రోజన్నా ఒక్క రోజన్నా ఒక బీసీ గురించి అయినా మాట్లాడావా? ఒక బీసీ సామాజిక వర్గానికి ఇంత నష్టం జరుగుతుంది కానీ లేకపోతే బీసీలకు ఇది కల్పించాలనేటువంటిది ఏ ఒక్క విషయం కూడా మాట్లాడుకోకుండా మీకు సీటు రాకపోతేనే వెంటనే అక్కడ ఉన్నటువంటి ఒక పార్టీ పైన ఇలాంటి నిందలు వేయడం మానండి. ఎవరికి వచ్చినా రాకపో.